హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో క్రాస్ కట్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, ఒకే కస్టమర్ నుంచి ఒకటికి మించి ఎక్కువ బ్లౌజెస్ వచ్చినప్పుడు మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా, అంటే చెస్ట్ దగ్గర కొంచెం కూడా లూజ్ రాకూడదు, అలానే షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా రాకూడదు, పొట్ట మీదకి షేప్ బెల్ట్ రాకుండా ఎలా కట్ చేసుకోవాలి, చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు frontpart పొడవు తక్కువ ఉంటుంది కదా, అలానే షేప్ బెల్ట్ పెద్దదిగా లేకుండా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ ఇలా క్రాస్గా వచ్చినప్పుడు, అంటే శారీలోంచి ఇలా మనం పీస్ తీసుకున్నప్పుడు చాలా క్రాస్ ఉంది గమనించారా, ఇలా క్రాస్ ఉన్నప్పుడు మనం బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, అలాగే బ్యాక్ పార్ట్ కంటే frontpart పొడవు తక్కువగా ఉన్నప్పుడు మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, ఇవన్నీ క్లియర్గా చెప్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అస్సలు లేట్ చేయకుండా కటింగ్లోకి వెళదామా? చూసారా, మనకి లైనింగ్ క్లాత్లో క్రాస్ ఉన్నప్పుడు మనం ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున ఎర్రర్స్ వస్తాయి కదా, ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. అదే ఇక్కడ స్కేల్ని ప్లేస్ చేశారనుకోండి, ఈ లైన్ అనేది కొంచెం అటు ఇటు వెళ్ళినప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది హెచ్చు తగ్గులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల ఇలా ఈ క్రాస్ కూడా మనకి యూజ్ అవుతుంది, ఈ క్లాత్ కూడా, కాబట్టి ఈ పీస్ని పడేయకూడదు. మనకి మెడ పీస్ కానీ ఏదో ఒక క్లాత్కి అయితే యూజ్ అవుతుంది. అందువల్ల ఈ క్లాత్ని అయితే పడేయట్లేదు, ఎందుకంటే పెద్ద పీస్ కదా. నెక్స్ట్ బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. ఒకసారి బాడీ మెజర్మెంట్స్ అయితే నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పర్ చెస్ట్ లూజ్ అంటే చెస్ట్ పైన మెజర్మెంట్, మిడిల్ చెస్ట్ అంటే కరెక్ట్గా చెస్ట్ మనకి ఎక్కడైతే హైట్ అంటే ఎత్తు ఎక్కువ ఉంటుందో అక్కడ మిడిల్ చెస్ట్ లూజ్, నడుం లూజ్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచెస్. ఇలా బాడీ మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకొని వచ్చిన బాడీ మెజర్మెంట్స్కి కొంచెం లూజింగ్ అనేది ఇవ్వాలి. ఎక్కడ లూజింగ్ ఇవ్వాలి అనేది కూడా క్లియర్గా చెప్తాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్ కదా, కరెక్ట్గా పద్నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుని పై వైపున ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. టోటల్గా పదిహేను ఇంచెస్కి ఖర్చుతో సహా ఇంకొక మార్కింగ్ అయితే తీసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రెయిట్గా కలుపుకోవాలి. ఇక్కడ మనకు వచ్చిన చెస్ట్ లూజ్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ ముప్పై ఐదు ఇంచెస్ కదా, ముప్పై ఐదు ఇంచెస్లో నాలుగో భాగం అంటే ఇంచుమించుగా తొమ్మిది ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంటుంది. ఇట్లా టేప్తో అయినా నాలుగు ఫోల్డింగ్స్ చేసుకొని మెజర్మెంట్ తీసుకోండి, లేదా క్యాలిక్యులేట్ అయినా చేసుకోండి. ముప్పై ఐదు ఇంచెస్ అంటే ఎనిమిది ముప్పై ఇంచెస్ కంటే ఒక పాయింట్ ఎక్కువే ఉంటుంది, అందువల్ల నేను తొమ్మిది ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. అలాగే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు లూజింగ్ కోసం ఇక్కడ చెస్ట్ తక్కువ సన్నగా ఉంటారు కాబట్టి లూజింగ్ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఖర్చు కోసం రెండు ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేశాను. ఇక్కడ నడుం లూజ్ ఇరవై తొమ్మిది ఇంచెస్, నాలుగో భాగం తీసుకొని డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్ తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి.
ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్ సరిపోతుంది. ఇలా చెస్ట్ లూజ్ను బట్టి ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అనేది చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో చార్ట్ ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి మీరు బిగినర్స్ అయితే. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. షోల్డర్ వచ్చేసి రెండు పావు లేదా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నేనైతే ఇక్కడ షోల్డర్ రెండున్నర, నెక్ వచ్చేసి రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. క్రింది వైపును కూడా నెక్ వెడల్పు రెండు ఇంచెస్కి మార్క్ చేసి ఇలా స్ట్రైట్గా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోండి. మీకు బ్రాడ్ ఎక్కువ కావాలి అంటే క్రింది వైపు నుంచి ఒకటిన్నర లేదా రెండు ఇంచెస్ దగ్గర, పై వైపు నుంచి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రింది వైపు నుంచి కూడా రెండు లేదా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున నా వైపుకి పావు ఇంచుని, క్రింది వైపున హాఫ్ ఇంచుకి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. మీకు క్రింది వైపున ఇంకా బ్రాడ్ కావాలంటే తీసుకోవచ్చు. ఈ క్లయింట్కి ఎక్కువ బ్రాడ్ ఇష్టపడరు, అందువల్ల ఇక్కడ హాఫ్ ఇంచ్ మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. పై వైపున మాత్రం పావు ఇంచు బ్రాడ్ అనేది లోపల వైపుకి అంటే నా వైపుకి తీసుకోవాలి. క్రింది వైపున మాత్రం ముప్పావు లేదా ఒక ఇంచు వరకు బ్రాడ్ తీసుకోవచ్చు, బ్రాడ్ ఇష్టపడేవాళ్ళు. ఇక్కడ నేను హాఫ్ ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఏడున్నర ఇంచెస్కి రావాలి కాబట్టి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఈ ఎల్ షేప్ కార్నర్ స్టార్టింగ్లో షోల్డర్ కోసం ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ లైన్స్ అన్నీ టచ్ అయ్యేలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి మనం చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. డైరెక్ట్గా అయినా డ్రా చేయొచ్చు, లేదు ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి అయినా డ్రా చేసుకోవచ్చు. ఇలా నీట్గా ఈ లైన్స్ అన్నీ టచ్ అయ్యేలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మనకి ఆర్మ్ హోల్ ఏడున్నర ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్ రావాలి. కానీ నాకు ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచెస్ వరకు ఉంది, అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇంత ఆర్మ్ హోల్ లూజ్ వచ్చిందంటే చంక దగ్గర వ్రింకిల్స్ అనేది తప్పకుండా వస్తాయి. కాబట్టి ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ పై వైపుకే డ్రా చేశాను, అంటే ఐదు ఇంచెస్కి చంక డౌన్ని మార్క్ చేశాను. మార్క్ చేసి ఇలా మళ్ళీ చెక్ చేస్తున్నాను. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, అయినా కూడా నాకు ఆర్మ్ హోల్ లూజ్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. అందువల్ల ఇంకొంచెం ఒక పాయింట్ ఎక్కువకి ఇలా చెక్ చేస్తున్నాను.
ఇలా నీట్గా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఇక్కడ ఏడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ వస్తుంది. మనం కట్ చేసేటప్పుడు కొంచెం పై వైపుకి కట్ చేస్తే సరిపోతుంది. ఇలా పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి సరిపోయింది. ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది కొంచెం ఎక్కువ లేకుండా నా వైపుకి ఒక్క పాయింట్ మార్క్ చేశాను. బ్లౌజ్ అనేది నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా టేప్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రింది వైపుకి డాట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుందాం. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలి, frontpart మరీ లూజ్ లూజ్ అవ్వకుండా ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ కరెక్ట్గా ఉండాలి, అలాగే కప్ షేప్ రౌండ్గా రావాలి అంటే మనం డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగానే క్లాత్ ఇవ్వాలి. ఏ మాత్రం మీరు డాట్స్ని ఎక్కువ తీసారనుకోండి, frontpart చెస్ట్ కంటే డాట్స్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల frontpart అనేది లూజ్ అయిపోతుంది. అంటే చెస్ట్ కంటే ఎక్కువ కప్ షేప్ రావడం వల్ల. అలా రాకుండా ఉండాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి అనేది ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్లియర్గా చెప్తాను. చూసారా, ఇక్కడ బ్యాక్ నెక్ మరీ బ్రాడ్ లేకుండా ఇలా నెక్ అనేది వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఇక్కడ నాకు ఇచ్చిన లైనింగ్ క్లాత్ అనేది క్రాస్ ఎక్కువ ఉండడం వలన ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అనేది సరిపోలేదు. అందువల్ల ఇలా నా దగ్గర ఉన్న క్లాత్తో హ్యాండ్స్ని అయితే అడ్జస్ట్ చేస్తున్నాను. కరెక్ట్గా ఇలా రెండు ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి నెక్స్ట్ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల ఒకేసారి మనకి రెండు హ్యాండ్స్ అనేది రెడీ అవుతాయి. ఇలా నీట్గా ప్లేస్ చేసి క్రింది వైపున క్లాత్ హెచ్చు తగ్గులు ఉందనుకోండి, లైన్ని డ్రా చేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ని చెక్ చేసుకుందాం. నేను ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని హ్యాండ్ పొడవు ఆరు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. ఆరు ముప్పావు ఇంచెస్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువే ఇచ్చాను. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. టోటల్గా ఎనిమిది ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో ఖర్చుతో సహా ఇంకొక దగ్గర మార్కింగ్ వేశాను. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి ఈ సైజ్ బ్లౌజ్కి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను. ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఏడున్నర ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఏడు పావు ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఏడు పావు ఇంచెస్కి ఇక్కడ నుంచి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి రెండు ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఈ రెండు ఇంచెస్కి అంటే ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు ఇంచెస్ దగ్గర నుంచి కొంచెం ఇలా క్రింది వైపుకి మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. కర్వ్ షేప్ నీట్గా రావాలి. ఇలా డైరెక్ట్గా మీరు డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. అలాగే లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి హ్యాండ్ కాస్త బొద్దుగా ఉంది, అందువల్ల చూసారా స్ట్రైట్గా వచ్చిందనమాట. ఆర్మ్ హోల్ లూజ్ చాలా తక్కువ ఉంది. ఆర్మ్ హోల్ లూజ్ తక్కువగా ఉన్నప్పుడు చెస్ట్ దగ్గర టైట్గా పట్టినట్టు లేకుండా చెస్ట్కి తగినట్టుగా మనం ఆర్మ్ హోల్ లూజ్ని కరెక్ట్గా ఇవ్వాలి. లేదంటే ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ ఉన్నప్పుడు చెస్ట్ దగ్గర టైట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది లేదా ఎనిమిది పావు ఇంచెస్ వరకు ఉండాలి మామూలుగా, కానీ చాలా తక్కువ ఉంది ఆర్మ్ హోల్ లూజ్ అనేది. నెక్స్ట్ ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, అక్కడ ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని క్రింది వైపు నుంచి పై వైపుకి ఒక ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి, మీడియం సైజ్ బ్లౌజ్ కదా, కస్టమర్ సన్నగా ఉంటారు, అందువల్ల లోతు అనేది ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని నీట్గా ఇలా కరువు షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇలా లోతు కరెక్ట్గా తీసారనుకోండి చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఫ్రంట్ పార్ట్కి అని తెలుస్తుంది. చూసారా, లోతు షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. ఇలా పర్ఫెక్ట్గా హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో లోతుని ఇక్కడ హాఫ్ ఇంచ్కి తీసుకోవాలి. క్రింది వైపున రెండు ఇంచెస్కి మార్క్ చేయాలి, అంతేకాని కరెక్ట్గా frontpart పొడవు ఇక్కడ మనకి బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్ కదా, రెండు ఇంచెస్ తీసేస్తే పన్నెండు ఇంచెస్ వస్తుంది frontpart పొడవు అనుకోవద్దు. ఎందుకంటే సన్నగా ఉన్న వాళ్ళకు కూడా కొందరికి చెస్ట్ ఎక్కువ ఉండొచ్చు, అలాని సన్నగా ఉన్న వాళ్ళకి చెస్ట్ తక్కువ ఉండొచ్చు అనమాట. అలా వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా మనం frontpart పొడవు అనేది ఇవ్వాలి. కొందరికి బ్లౌజ్ పొడవు పదిహేను లేదా పదహారు ఇంచెస్ ఉంటుంది, కానీ చెస్ట్ తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళ frontpart చెస్ట్ క్రింద మెజర్మెంట్ తీసుకొని కరెక్ట్గా చెస్ట్ ఎక్కడికైతే ఉందో అక్కడికే frontpart పొడవు తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఈ కస్టమర్కి చెస్ట్ తక్కువ కాబట్టి ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే frontpart పొడవు అనుకోవద్దు. ఇలా మార్క్ చేయడం వల్ల మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి సేమ్ మార్కింగ్ని ఇటువైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా కరెక్ట్గా ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఇలా పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ రౌండ్ నెక్ నీట్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, లేదు బ్రాడ్ ఇస్తే మరి ఎక్కువ ఓపెన్ అవుతుంది. అంటే సన్నగా ఉన్న వాళ్ళకి ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ బ్రాడ్ ఇస్తే frontpart అనేది ఈ నెక్ దగ్గర లూజ్ లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ఫ్రంట్ నెక్ అనేది బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకే బ్రాడ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ frontpart పొడవు వచ్చేసి పన్నెండు పావు ఇంచెస్ ఉంది. నేను బాడీ మీద మెజర్మెంట్ తీసుకున్నప్పుడు చెస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి పన్నెండు పావు ఇంచెస్. ఇలా కరెక్ట్గా frontpart పొడవుని మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ front part hooks belt kaja belt పొడవు వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి నాలుగు లేదా నాలుగు పావు ఇంచెస్ సరిపోతుంది. నెక్స్ట్ నా వైపు నుంచి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా అటువైపు ఒక ఇంచుకి ఇటువైపు ఒక ఇంచుకి డాట్స్ని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. డాట్స్ని కూడా ఎక్కువ ఎక్కువ మార్క్ చేయకూడదు. వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా మనం డాట్స్ని ఇవ్వాలి. మీరు ఏ మాత్రం ఫస్ట్ డాట్ని కొంచెం ఎక్కువ ఇచ్చారు అంటే చెస్ట్ అనేది లూజ్ లూజ్ అయిపోతుంది. కాబట్టి frontpart పొడవుని కరెక్ట్గా ఇవ్వడం, డాట్స్ని ఈ విధంగా మార్క్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. చూసారా, క్రింది వైపున కరువు షేప్ అనేది నీట్గా రావాలి. నెక్స్ట్ నడుం లూజ్ ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు మధ్యలో డాట్స్ కోసం క్లాత్ని వదిలేసి నడుం లూజ్ని మార్క్ చేసుకుంటే చూసారా, ఇక్కడ నాకు సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు అనేది కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేశాను. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మీరు ఫ్రంట్ పార్ట్ని ఎప్పుడైతే కట్ చేస్తారో చెస్ట్ అనేది లూజ్ లూజ్ లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చెస్ట్ తక్కువ కదా అని frontpart పొడవుని తగ్గించారనుకోండి, ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ సరిపోక బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి బ్లౌజ్ అయినా లాక్కుంటారు, లేదా షేప్ బెల్ట్ కూడా చెస్ట్ మీదకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చెస్ట్ తక్కువ కదా అని మీరు ఎలా అంటే అలా frontpart పొడవుని మార్క్ చేయకూడదు. ఇలా మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ క్రిందికి టేప్ని ప్లేస్ చేసి frontpart పొడవుని తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని frontpart పొడవుని కరెక్ట్గా ఎప్పుడైతే ఇస్తామో చెస్ట్ క్రిందికి జారకుండా అలానే టైట్గా పట్టినట్టు లేకుండా చాలా నీట్గా frontpart అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ ఈ సైజ్ బ్లౌజ్కి చెస్ట్ మీడియంగా లేదా తక్కువగా ఉన్నప్పుడు డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా చూద్దాం.
కరెక్ట్గా క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని చెస్ట్ తక్కువ కాబట్టి ఫస్ట్ డాట్ పొడవు కూడా ఎక్కువ ఇవ్వకూడదు. కరెక్ట్గా రెండున్నర ఇంచెస్ సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. అలాగే రెండు వైపులా ఒక ఇంచుకి మార్క్ చేసుకొని మీకు కప్ షేప్ కొంచెం రౌండ్గా కావాలి అంటే ఇలా కరువు షేప్లో మార్క్ చేసుకోండి. నెక్స్ట్ రెండో డాట్ని కరెక్ట్గా క్లాత్ని మధ్యలోకి మార్క్ చేసుకొని రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా నాలుగు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇలా frontpart చెస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇచ్చేసి డాట్స్ని ఈ విధంగా మార్క్ చేశారు అంటే frontpart ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు frontpart పొడవు అనేది తక్కువ ఉంటుంది కదా, అలానే షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఇవ్వకూడదు. మీరు షేప్ బెల్ట్ ఏ మాత్రం పెద్దదిగా ఇచ్చారు అంటే మీరు కూర్చున్నప్పుడు పొట్ట మీద టైట్గా ప్రెస్ అయినట్టు ఉంటుందన్నమాట. అలా కాకుండా షేప్ బెల్ట్ని పొట్ట మీదికి రాకుండా చెస్ట్ క్రింద కరెక్ట్గా వచ్చేలా ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు నడుం లూజ్ దగ్గరికి ఎంతైతే గ్యాప్ ఉందో అంత పొడవుకి ఇలా షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున గ్యాప్ ఉంటుంది కదా, నేను రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ గ్యాప్లో ఫస్ట్ ప్లేస్లో వచ్చిన మెజర్మెంట్కి ఒక ఇంచు కలుపుకోవాలి. అలాగే మధ్యలో వచ్చిన గ్యాప్ కూడా ఒక ఇంచుని, చివరన వచ్చిన గ్యాప్ కూడా ఒక ఇంచుకి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి లేకుండా ఇలా క్రింది వైపున ఒక ముప్పావు ఇంచుకి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఫ్రంట్ సైడ్ ఈ షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఇచ్చారనుకోండి పొట్ట మీదికి వెళ్ళిపోతుంది. అలా వెళ్లకుండా షేప్ బెల్ట్ని ఇలా క్రింది వైపున ఒక ముప్పావు ఇంచుకి క్రాస్గా ఇలా కట్ చేయడం వలన షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ అనేది సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా రావాలి. కానీ ఫ్రంట్ సైడ్ పొడవు ఎక్కువ ఇచ్చారనుకోండి మరి షేప్ బెల్ట్ పెద్దదిగా అయిపోతుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్లో పొట్ట మీదికి టైట్గా ప్రెస్ అయినట్టు వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా కట్ చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారా, ఒరిజినల్ క్లాత్ అనేది ఇలా క్రాస్ ఉంది. ఇలా క్రాస్ ఉన్నప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. క్రింది వైపున బార్డర్ దగ్గరేమో క్లాత్ కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి నాలుగు వైపులా. ఇలా ప్లేస్ చేసి ఫస్ట్ హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. శారీలో తీసిన బ్లౌజ్ పీస్ అనేది ఇలా క్రాస్ వచ్చింది. క్రాస్ వచ్చినప్పుడు మనకి కరెక్ట్గా సరిపోయేలా ఫస్ట్ క్రింది వైపున ప్లేస్ చేసి హ్యాండ్స్ని అయితే కట్ చేస్తున్నాను. చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఫోల్డ్ చేసి మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఇక్కడ గమనించారా ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ ఇలా పీకాక్ ఉంది. నెమలి కరెక్ట్గా బ్యాక్ సైడ్ నెక్ దగ్గరికి రాకుండా క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసామనుకోండి, శారీ అటువైపు కవర్ అవ్వదన్నమాట. ఇటువైపు కదా మనం పైట పెట్టుకుంటాము, ఇటు సైడ్కి కరెక్ట్గా పీకాక్ వచ్చేలా ప్లేస్ చేశాను.
ఇలా బ్యాక్ సైడ్ భుజం దగ్గరికి ఈ పీకాక్ అనేది వస్తుందన్నమాట. బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేశాను. ఇక్కడ ప్లేస్ చేసేటప్పుడు కూడా నెక్ దగ్గరికి ఈ పీకాక్ కట్ అవ్వకుండా బ్యాక్ సైడ్ కరెక్ట్గా మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కనిపించేలా ఇలా ప్లేస్ చేసి కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ను మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసి రెండు వైపులా క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ కూడా క్లాత్ ఉంది. ఇలా క్రాస్ ఉన్న తక్కువ పీస్ ఉంది కదా బ్లౌజ్ పీస్, అయినా కూడా జాయింట్స్ రాకుండా ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని నీట్గా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ మిగిలిన క్లాత్లోనే షేప్ బెల్ట్ని కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ బార్డర్ ఉంది కదా, బార్డర్ పైన ప్లేస్ చేసి రెండు వైపులా క్లాత్ కరెక్ట్గా ప్లేస్ చేసుకొని షేప్ బెల్ట్ని కూడా కట్ చేశాను. చూసారా, క్లాత్ చాలా తక్కువ ఉంది, అందులో క్రాస్ ఉంది, ఉన్నా కూడా మనకి బ్లౌజ్కి సరిపడా నీట్గా వచ్చేలా కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ blouse back part, front part, shape belt, హ్యాండ్స్ని cut చేశాను కదా. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. శారీలో చిన్న పీస్ అయితే తీసుకున్నాను హ్యాండ్స్కి పైపింగ్ని డిజైన్ చేయడం కోసం. హ్యాండ్స్ కోసం ఈ శారీలో తీసుకున్న చిన్న పీస్తో హ్యాండ్స్కి పైపింగ్. ఇక్కడ బార్డర్లో గోల్డ్ కలర్ ఉంది, గోల్డ్ కలర్తో బ్లౌజ్కి అయితే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో డిజైన్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మూడు బ్లౌజెస్ ఉన్నాయి. ఇలా ఈ మూడు బ్లౌజెస్ని సేమ్ మెజర్మెంట్స్తో నెక్స్ని అయితే చేంజ్ చేశాను. ఇలా మూడు బ్లౌజెస్ని అయితే స్టిచ్ వేశాను. ఈ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఎలా వచ్చాయో ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ ఏమో ఇలా గోల్డ్ కలర్తో పైపింగ్ని చూసారా, నెమలి కరెక్ట్గా బ్లౌజ్ భుజం దగ్గర కరెక్ట్గా వచ్చేలా డిజైన్ చేశాను. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ డిజైన్ అనేది. నెక్స్ట్ పైపింగ్ వచ్చేసి ఇన్విజిబుల్గా నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో డిజైన్ చేశాను. హ్యాండ్స్కి ఏమో శారీలో తీసుకున్న చిన్న స్ట్రైట్ పీస్తో హ్యాండ్స్కి శారీకి మ్యాచ్ అయ్యేలా ఇలా పైపింగ్ని స్టిచ్ వేశాను. నెక్స్ట్ దగ్గరేమో గోల్డ్ కలర్ పైపింగ్ ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా ఈ విధంగా డిజైన్ చేశాను. ఒక సిస్టర్ ఇలా అడిగారు, రైట్ సైడే కాదు రాంగ్ సైడ్ కూడా కొంచెం చూపించండి అని. అందుకోసం చూసారా ఇక్కడ ఇలా మెడ పీస్ని అయితే స్టిచ్ వేశాను. ఖర్చు కనిపించకుండా ఇలా పైపింగ్ని డిజైన్ చేశాను. చూసారా చంక దగ్గర ఎంత నీట్గా సైడ్ జాయింట్ వచ్చిందో, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వచ్చేలా బ్లౌజ్ని ఈ విధంగా డిజైన్ చేశాను. ఇంత నీట్గా బ్లౌజ్ వచ్చింది అంటే ఫిట్టింగ్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ మెజర్మెంట్స్తో ఇంకొక రెండు బ్లౌజెస్ని కూడా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఏమో స్క్వేర్ నెక్, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని షేప్ బెల్ట్ ఇలా నీట్గా డిజైన్ చేశాను. ఇక్కడ హెమ్మింగ్ వేసేసాను, పైపింగ్ అయితే ఇవ్వలేదు.
బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. ఇంకొక బ్లౌజ్కి వచ్చేసి బ్రాకెట్ నెక్ అంటాను నేనైతే. బ్యాక్ సైడ్ ఇలా bracket neck, front side round neck, క్రింది వైపున షేప్ బెల్ట్ నీట్గా వచ్చేలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని షేప్ బెల్ట్ ఇలా నీట్గా వచ్చేలా డిజైన్ చేశాను. ఈ మూడు బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ బాగా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా ఈ మూడు బ్లౌజెస్ని బాడీ మెజర్మెంట్స్తో స్టిచ్ వేసాను. మీకు ఏమనిపించిందో కమెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.